జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందమా? భూమిని ఆకాశాన్ని సమస్తం కలగజేసిన క్రీస్తు క్రీస్తు బోధ విందమా దేవుని బిడ్డలారా? పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి దేవుని వాక్యం మార్కు సువార్త మార్కు సువార్త పదహారు అధ్యాయము పదహైదు వచ్చిన, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించండి. యేసుక్రీస్తు ప్రభు వారు ప్రపంచంలో ఉన్న విశ్వాసాలుగా చెప్పాను. యేసు ప్రభు దేవుడు ప్రపంచంలో ఉన్న దేవుని సేవకులారా, పాస్టర్లకు అందరికీ చెప్పాను, మీరు వెళ్ళి సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించండి ప్రకటించండి యేసు ప్రభు చెప్పింది. మార్కు సువార్త పదహారు అధ్యాయం పదహైదు వచ్చి. దేవునికి మహిమ కలుగును గాక. సువార్తని ప్రకటించండి, ప్రకటించండి. ఇంటింటి సువార్త ప్రకటించండి, ఈది సువార్త ప్రకటించండి, సువార్త కోడికలలో ప్రకటించండి, సువార్త సభలు, స్త్రీల కోడికలు, పురుషుల కోడికలు, యవనస్తుల కోడికలు, పాస్టర్ల కోడికలు, అనేకమైన సువార్త కోడికలు పెట్టండి. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు సెలవిచ్చారు. చాలా మంది యేసు ప్రభు చెప్పినట్టు చేస్తలేరండి సేవకులు. పన్నెండు మంది శిష్యులు చేశారు. వాళ్ళకున్న స్థిరాస్తులను అమ్మి యేసుక్రీస్తు దేవుని సువార్త కొరకు ఖర్చు పెట్టి సర్వలోకానికి యేసు ప్రభు దేవుడని ప్రకటించి వాళ్ళు హతసాక్షులైపోతేనే, యేసు ప్రభు శిష్యులు పన్నెండు మంది శిష్యులు బోధిస్తేనే యేసుక్రీస్తు దేవుడు నీకు నాకు దొరికాడు. దేవునికి మహిమ కలుగును గాక. కనుక సేవకులారా, పాస్టర్లారా, బిషపులారా, రెవరెండులారా, డాక్టర్లారా, ప్రవక్తలమని విర్రవీగుతున్న గర్వపడుతున్న సేవకులారా, అందరూ మారు మనసు పొందండి. నాతోటి సేవకులు ఆ చర్చి నుండి ఇద్దరు, ఈ చర్చి నుండి ఇద్దరు జమేసుకొని నాలుగు గోడలు కట్టుకొని ఆడ సంద ఈడ సంద, ఆడ డొనేషన్ ఈడ డొనేషన్ ఇల్లులు తిరిగి నేను చర్చి కడుతున్నా, నేను చర్చి కడుతున్నాను, చర్చి కొరకు స్పాన్సర్ చేయండి అని ఇల్లు తిరిగి వసూలు చేసి చర్చి కట్టి నాలుగు గోడలు చర్చి కట్టి చర్చి గోడల మధ్యనే సేవ, ఉపవాస ప్రార్థన చర్చి గోడల మధ్యనే, స్త్రీల కూడిక, యవనస్తుల కూడిక, ఇంగ్లీషు కూడిక, తెలుగు కూడిక, ఆ ప్రార్థన ఈ ప్రార్థన అని చర్చి లోపలనే చర్చి లోపలనే నాలుగు గోడల మధ్యనే సేవన సౌకడ. యేసు ప్రభుత్వుడు మీరు సర్వలోకానికి వెళ్ళండి. మార్కు సువార్త పదహారు పదహైదు వచ్చి మీరు సర్వలోకానికి వెళ్ళండి, మీరు మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించండి, సమస్త జనులను శిష్యులుగా చేయండి, తండ్రి యొక్క కుమారు యొక్క పరిశుద్ధాత్మక నామములో బాప్తిసం ఇయ్యండి అని యేసు ప్రభు దేవుడు బోధించిన సెలవిచ్చిన. దేవునికి మహిమ కలిగిన పన్నెండు మంది శిష్యులు, యేసు ప్రభు శిష్యులు ప్రతి దినము మానకుండగా ఇంటింటిలో యేసు ప్రభువును ప్రకటించారు, దేవాలయంలో యేసు ప్రభుని ప్రకటించారు. పన్నెండు మంది శిష్యులు ప్రతి చోట చచ్చిన కాడ యేసు ప్రభుని ప్రకటించారు, పుట్టిన కాడ, పెళ్లి కాడ, ప్రతి కార్యక్రమంలో యేసుక్రీస్తు దేవుని ప్రకటించారు ప్రకటించారు. ప్రతి దినము మానక దేవాలయంలో యేసు ప్రభుని ప్రకటించారు, ఇంటిలో యేసు ప్రభుని ప్రకటించారు, ప్రతి కూడికలో యేసుక్రీస్తు దేవుని ప్రకటించి మహిమపరిచారు. అన్ని నామముల కంటే పైనామం యేసుక్రీస్తు దేవుని పేరు. ఏ నామంలో రక్షణ లేదు, ఆకాశం కింద కానీ భూమి పైన కానీ. యేసుక్రీస్తు నామముల రక్షణ, యేసుక్రీస్తు నామముల పాప క్షమాపణ కలదని ప్రకటించారు. దేవునికి మహిమ కలుగునుగా. ఈ భూమి మీద ఉన్న సావుకులు, నాతోటి సావుకులు కోటి రూపాయలు పెట్టి చర్చి కట్టడం, రెండు కోట్లు మూడు కోట్లు పెట్టి చర్చి కట్టడం, పది కోట్లు పెట్టి చర్చి కట్టడం, యాభై కోట్లు పెట్టి చర్చి కట్టడం, వంద కోట్లు పెట్టి చర్చి కట్టడం, పేరు కొరకు పేరు కొరకు చర్చీలు కట్టాల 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 చర్చీలు కట్టడానికి తిప్పలు పడుతున్నారండి సావుకులు. చర్చీలు కట్టాలి చర్చీలు కట్టాలి పేరు కొరకు పెస్టల్ గోపురాలు కట్టినట్టు కడుతున్నారండి. యేసుక్రీస్తు దేవుని శిష్యులు పన్నెండు మంది శిష్యులు ఒక్క చర్చి కూడా కట్టలేదు. దేవునికి మహిమ కలుగును గాక. చర్చీలు ముఖ్యం కాదండి, సువార్త ముఖ్యము. యేసుక్రీస్తు దేవుని ప్రకటిస్తే, యేసు ప్రభు సువార్తని నమ్మి ఒక్క పాపి మారు మనసు పొందితే, భూమి మీద భూమి మీద ఒక పాపి మారు మనసు పొందితే పరలోకము ఎక్కువ సంతోషిస్తుందంట. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు వంద కోట్లు పెట్టి చర్చి కడితే దేవుడు సంతోషించడు, పరలోకము సంతోషించదు, ఆనందించదండి. ఒక పాపి మారు మనసు పొందటానికి డబ్బు ఖర్చు పెట్టాలి నాతోటి సేవకుడు పాస్టర్. ఒక పాపికి సువార్తను ప్రకటించడానికి, సువార్త కూడికలు పెట్టడానికి డబ్బును ఖర్చు పెట్టాలి, ద్రవ్యాన్ని ఖర్చు పెట్టాలి, దాని కొరకు ప్రయాసపడాలి. దేవునికి మహిమ కలుగును గాక. చర్చిలు కడుతున్నారు, చర్చిలు ఆడ ఈడ అడుక్కొని సందలు అడుక్కొని పెద్ద చర్చి అండి, పెద్ద చర్చి కట్టిన ఆయన పేరు కొరకి తిప్పలు పడుతున్నారు. భూమి మీద ఉన్న బతుకున్న సేవకులు, ప్రపంచంలో సేవకులు, పాస్టర్లందరూ కూడా మారు మనసు పొందండి. యేసుక్రీస్తు సువార్తను ప్రకటించడానికి డబ్బు ఖర్చు పెట్టండి, కానుకలు ఖర్చు పెట్టండి, క్రీస్తుని ఘనపరచండి, క్రీస్తుని మహిమపరచండి, క్రీస్తుని ప్రకటించండి. చాలా మట్టుకు వాళ్ళు గొప్పతనం కొరకు డబ్బు ఖర్చు పెడుతున్నారు సేవకులు. వాళ్ళు ఎంత గొప్ప వరాలు ఉండవో, ఎంత స్వరాలను, నేను పేరు పెట్టి పిలిచే వరం ఉంది అని ఒక ఆయన అంటాడు, ఒక ఆయన పడగొట్టే వరం ఉందని ఒక ఆయన అంటాడు.
స్వస్థతపరిచే వరం ఉందని ఒక ఆయన అంటాడు, ప్రవచించే వరం ఉందని ఒక ఆయన అంటాడు. రకరకాలైన వాళ్ళ పేర్ల కొరకు భూమి మీద బతుకున్న ఈరోజు ఈరోజు బతుకున్న పాస్టర్లు, సేవకులు అని పేరు మోసిన సేవకులు వాళ్ళ పేరు ప్రెస్టేజ్ కొరకు, వాళ్ళ సేవ కొరకు డబ్బుని ఖర్చు పెడుతున్నారు, ద్రవ్యం ఖర్చు పెడుతున్నారు. పెద్ద ప్రవక్త అని, పెద్ద బిషప్ అని, పెద్ద సేవకుడని, పెద్ద వరాలునమని, పెద్ద స్వరాలునమని ఖర్చు పెడుతున్నారు. భూమి మీద బైబిల్ చెప్తుంది, నీతిమంతుడు ఒక్కడు లేడు. ఏ సేవకుడిలో నీతి లేదు, ఏ సేవకుడిలో యథార్థత లేదు, ఏ సేవకుల భక్తి లేదు, ఏ సేవకుల ప్రార్థన జీవితం లేదు భూమి మీద అని బైబిల్ సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. క్రైస్తవులారా మోసపోకండి, బతుకున్న స్త్రీలారా మోసపోకండి, బతుకున్న పురుషులారా మోసపోకండి. కనుక ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే సృష్టిలో నీతిమంతుడు, సత్యవంతుడు, నిజాతివంతుడు, పరిశుద్ధుడు, పవిత్రమైన దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఒక్కడే సృష్టిలో పరిశుద్ధుడు. దేవునికి మహిమ కలుగును గాక. చాలా మట్టుకు ఈ సేవకుడు ఆ సేవకుడు ఏం చేస్తున్నారంటే, కొంతమంది సేవకులు దస్తుగుడ్డలు అమ్ముతున్నారండి, కొంతమంది నూనె డబ్బులు అమ్ముతున్నారు, కొంతమంది ప్రేయర్ షాప్ అని అమ్ముతున్నారు, కొంతమంది రకరకాలుగా బిజినెస్ బిజినెస్ వ్యాపారం చేస్తున్నారు. సేవకులారా, ఖచ్చితంగా నిత్య నరకము తప్పదని నేను సేవకుడికి చెప్తున్నా. యేసుక్రీస్తు ప్రభు పేరు నమ్మి నాశనం కావకండి. యేసు ప్రభు సేవకు పేరు మీద డబ్బులు సంపాదించకండి. యేసు ప్రభు పేరు చెప్పి ఆస్తులు సంపాదించకండి, నిత్య నరకమే. యేసు ప్రభు శిష్యుడు ఇస్కరియోతు యూదా యేసు ప్రభును ముప్పై ఎండి నాణెములకి యేసు ప్రభును అమ్ముకొని, ఆ తర్వాత నేను చేసింది తప్పని, నేను చేసింది పాపమని ఇస్కరియోతు యూదా ఉర్రేసుకొని చచ్చిపోయాడని ఒక్కసారి యేసు ప్రభు నమ్మితే, ఈరోజు బతుకున్న పాస్టర్లు, ఈరోజు బతుకున్న సేవకులు ప్రతిరోజు యేసుక్రీస్తు దేవుని పేరు నమ్ముతున్నారు. ప్రతిరోజు అమ్ముతున్నారు, ప్రతి దినం అమ్ముతున్నారు, ప్రతి గంటకి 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 యేసు ప్రభుని అమ్ముతున్నారు అమ్ముతున్నారు. యేసుక్రీస్తు దేవుని పేరుని అమ్ముకొని వ్యాపారం చేస్తున్నారండి భూమి మీద సేవకులు. యేసు ప్రభు పేరు చెప్పి కానుకలు వసూలు చేస్తున్నారు. యేసు ప్రభు పేరు చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారు. యేసు ప్రభు పేరు చెప్పి ఆస్తులు సంపాదిస్తున్నారు. యేసు ప్రభు పేరు చెప్పి కోట్ల రూపాయలు సంపాదించి దేవుడు నన్ను దీవించి అంటున్నారు, దేవుడు నన్ను ఆశీర్వదించి అంటున్నారు. అన్యులకు చూడండి, అవిశ్వాసులకు చూడండి, డబ్బులు లేవా, ఆస్తులు లేవా, మనకంటే ఎక్కువ ఉన్నాయి. ఒక ఆయన అన్యుడు ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి కొడుకు పెళ్లి చేశాడండి భారతదేశం. ఆయన యేసు ప్రభుని తలుసుకోడు, యేసు ప్రభుని నమ్ముకోడు, యేసు ప్రభుని ప్రార్థన చేయడు. మరి ఆయన దేవుడు దీవించాడా దీవించలేదు మీరే చెప్పండి. కనుక దేవుని మీ సేవకులారా, క్రైస్తవులారా, క్రైస్తవ నేతలారా, మీరు అతిశయపడకండి, గర్వపడకండి, మారు మనసు పొందండి. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యము చూడండి, మార్కు సువార్త పదహారు అధ్యాయం పదహైదు వచనం, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించుడు ప్రకటించండి. యేసుక్రీస్తు గురించి చెప్పండి. చాలా మంది విశ్వాసులు ఏంటంటే యేసన్న పెద్ద సేవ చేసినాడు ఆయన గురించి చెప్తున్నారు, భక్త సింగ్ పెద్ద సేవ చేశాడని ఆయన గురించి చెప్తున్నారు, జాన్ వెస్లీ పెద్ద సేవ చేసినాడు ఆయన గురించి చెప్తున్నారు, దేవదాసయ్య గారు పెద్ద సేవ చేసినాడు ఆయన గురించి చెప్తున్నారు, సాదేశపు పెద్ద సేవ చేసినాడు ఆయన గురించి చెప్తున్నారు. భూమి మీద వాళ్ళు చేశారు, చనిపోయారు, సరిపోయింది. వాళ్ళ గురించి ఏం మాట్లాడకండి.
మనుషుడు ఏ పాటి వాడు అని జ్ఞాపకం చేసుకుంటానని బైబిల్ చెప్తుంది. ఏ సేవకుడు కూడా చచ్చిపోయిన సేవకుల గురించి జ్ఞాపకం చేసుకోకండి, సేవకుల గురించి చెప్పకండి విశ్వాసులకి. యేసుక్రీస్తు దేవుని గురించి చెప్పండి. యేసుక్రీస్తు దేవుడు చేసిన సూచక్రియల గురించి ప్రకటించండి. యేసు ప్రభు శిలువ మరణం గురించి ప్రకటించండి. యేసు జన్మ గురించి ప్రకటించండి. యేసు పునరుత్థానం గురించి ప్రకటించండి. యేసు మరణ గురించి, యేసుక్రీస్తు దేవుడు రెండో రాకడ రాయన గురించి ప్రకటించండి. యేసుక్రీస్తు చేసిన అద్భుతాల గురించి ప్రకటించండి. యేసు ప్రభు చేసిన స్వస్థతల గురించి ప్రకటించండి. యేసు ప్రభు చేసిన సూచక్రియల గురించి, మహాత్మకార్యాల గురించి ప్రపంచ మనుషులకు ప్రకటించండి, ప్రకటించండి. యేసు ప్రభు గురించి ప్రకటించాలి సుమి. నీ వేరేవి తిక్క తిక్క బోధలు చేస్తున్నారు మరి చాలా మంది సేవకులు. పిట్ట కథలు చెప్తున్నారు కొంతమంది సేవకులు, కల్పనా కథలు చెప్తున్నారు కొంతమంది. వాళ్ళని మెచ్చుకోవటానికి, వాళ్ళు గొప్పలు ఉండటానికి తిక్క తిక్క బోధలు చేస్తున్నారు భూమి మీద. తెలివి బుద్ధి లేని పాస్టర్లు, జ్ఞానం లేని పాస్టర్లు. యేసుక్రీస్తు దేవుని నామాన్ని హెచ్చించకుండగా, యేసు ప్రభు నామాన్ని ఘనపరచకుండగా, యేసు ప్రభు నామాన్ని మహిమపరచకుండా తిక్క తిక్క బోధలు చెప్తున్నారండి. పిట్టనా కథలు, సినిమాలలో ఉన్న స్టోరీలు, రకరకాలైన కథలు చెప్పి నవ్వించి కవ్వించి సంకలిగితులు పెట్టి సంఘస్థులను కిలికిలి కిలికిలో నవ్విస్తున్నారు. అది కాదండి, బైబిల్ సెలవిస్తుంది, పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. భూమి మీద ఏ సేవకుడైనా బతుకున్న నాతోటి జతపైన వాడు సేవకుడు. ఖండించండి, గద్దించండి, బుద్ధి చెప్పండి అని బైబిల్ సెలవిస్తుంది. ఏ సేవకుడు చూసినా వా ఎవరైతే కూడిక పెట్టారో వాళ్ళ గురించి మెచ్చుకుంటున్నాడు. సచిన కాడ వాళ్ళ గురించి మెచ్చుకోవడమే, పెళ్లి కాడ వాళ్ళ గురించి మెచ్చుకోవడమే, గృహకుడి వాళ్ళ గురించి మెచ్చుకోవడం. మెచ్చుకోవడం మెచ్చుకుంటే వాడు డబ్బులు ఇస్తాడు, మెచ్చుకుంటే వాడు కానుక ఎక్కువ ఇస్తాడు. మెచ్చుకోకపోతే ఖండించి, నువ్వు తప్పు చేస్తున్నావు, పాపం చేస్తున్నావు, కళ్ళు దాస్తున్నావు, సిగరెట్లు తాగుతున్నావు, సినిమాలు చూస్తున్నావు, అబద్ధాలు మాట్లాడుతున్నావు, మోసం చేస్తున్నావు, వ్యభిచారం చేస్తున్నావు అని సేవకుడు ఎవరైనా బోధిస్తున్నాడా, ఖండిస్తున్నాడా? చెప్పండి. ఏ పాస్టర్ అయినా సరే భూమి మీద బతుకున్నాడు. నువ్వు చేసేది తప్పు తమ్ముడు, వడ్డీ వడ్డీ వ్యాపారం చేస్తున్నావు, లంచాలు తీసుకుంటున్నావు, మోసాలు చేస్తున్నావు అని చెప్తున్నారా? సేవకులే కరెక్ట్ లేరండి. సేవకులు భూమి మీద ఈరోజు నాతోటి సేవకులు బతుకున్న వాళ్ళ విశ్వాసాన్ని దోసుకుంటున్నారండి. యేసు ప్రభు పేరు చెప్పి దోసుకుంటున్నారు, మోసాలు చేసి ఎక్కడ డబ్బును సమకూర్చుకుంటున్నారు. దేవుని సేవకులారా, బతుకున్న పాస్టర్లారా, దేవుని పిల్లలు ఇచ్చిన కానుకను నశించే ఆత్మల కొరకు, సువార్త సేవ కొరకు ఖర్చు పెట్టండి, తినండి, బట్టలు వేసుకొని కాండి. దేవుని పిల్లలు ఇచ్చిన కానుక ద్వారా బంగారు కొంటే శాపం, ఇల్లు కొంటే శాపము, భూమి కొంటే శాపము, కారు కొన్నే శాపము, పాపము శాపము. ఆ సేవకులందరూ కూడా నరకానికి పాతాళానికి వెళ్తారండి. యేసుక్రీస్తు దేవుని పేరు చెప్పి కానుకలు తీసుకున్న సేవకులు, దేవుడు నన్ను దీవించిన సేవకుడు, దేవుడు నన్ను ఆశీర్వదించిన సేవకుడు, దేవుడు నాకు సమృద్ధికి ఇచ్చాడని మోసం మాట చెప్తున్న సేవకులారా, మారు మనసు పొందండి. నిజమైన సేవ ఏం తెలుసా? దేవుని సేవకుడు యేసుక్రీస్తు దేవుని సేవకుడు యేసుక్రీస్తు దేవుని సువార్తికుడు, యేసుక్రీస్తు దేవుని సేవ చేస్తున్న పాస్టరు అన్నము వస్త్రాలు మాత్రమే ఉండగలరు స్వామి. అన్నము వస్త్రాలుండి సేవ చేసిన సేవకుడే నిజమైన సేవకుడు, నిజమైన పాస్టరు, నిజమైన సువార్తికుడు, నిజమైన దేవుని దాసుడు. దేవునికి మహిమ కలుగును గాక. సువార్తను ప్రకటించండి. బైబిల్ చదువుతుంది, మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహైదు వచనం, మీరు వెళ్ళి, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించండి, ప్రకటించండి, ప్రకటించండి. యేసుక్రీస్తు గురించే ప్రకటించండి. నేను దేవుని బిడ్డ సైంటిస్ట్ అని, ఇక ఆ ఊర్లో ఏం జరుగుతుంది, ఈ ఊర్లో జరుగుతుంది, ఇక కొంతమంది సైంటిస్ట్ అని అనేక అవి ఇవి చెప్తున్నది. భూగోళంలో ఏం జరుగుతున్నాయి, అమెరికాలో ఏం జరుగుతున్నాయి, చంద్రమండలంలో ఏం జరుగుతున్నాయి, విమానాలు ఎట్లా చేసిరి, కరెంట్ ఎట్లా చేసిరి, ఇవన్నీ పిట్టకథలు చెప్తున్నారు. అవి కాదని చెప్పాల్సింది. సర్వలోకాన్ని సృష్టించిన దేవుని గురించి, సర్వలోకమును సృష్టించి సమస్త వస్తువులను సృష్టించి సమస్త గాలి నీళ్ళని కలగజేసిన దేవుడు, సర్వలోకాన్ని పోషించే దేవుడు, సర్వ జీవులను బ్రతికించే దేవుడు, సర్వ సృష్టిలో ఉన్న మనుషులను, పక్షులను, జంతువులను కంటి పాపలే కాపాడే మంచి కాపరి ప్రభుని యేసుక్రీస్తు గురించి ప్రకటించండి, ప్రకటించండి. దేవునికి మహిమ కలుగును గాక. సేవకులారా, ఈరోజు బతుకున్న సేవకులారా మారు మనసు పొందండి. ఈరోజు బతుకున్న పాస్టర్లారా, బిషపులారా, డాక్టర్లారా, అందరు కూడా మారు మనసు పొంది యేసుక్రీస్తు దేవుడు త్వరగా రానంటున్నాడు. యేసు ప్రభు రెండో రాకడ త్వరగా రాబోతున్నాడు. నీవు నేను ఎప్పుడు చనిపోతామో తెలియదు, ఎప్పుడు చనిపోతామో తెలియదు. చాలా మంది సేవకులు రోగాలతో వ్యాధులతో బాధపడుతున్నారు, పురుగులు పడి చస్తున్నారు, యాక్సిడెంట్ అయి చస్తున్నారు, భయంకరమైన సావు చేస్తున్నారు. సాదేశపు గారు అని దైవజనులు మా ఊరికి వచ్చాడు. ఆయన సొంత ఊరు, ఆయన సొంత ఊరు జనగం. కానీ మంచి సేవకుడండి. నూట ముప్పై ఐదు సంవత్సరాలు రెండు రాష్ట్రాలంతా సువార్తను ప్రకటించి బాప్తిసాలు ఇచ్చి, ఆయన ఒక ఇల్లు కనలేదు, ఒక చర్చి కట్టలేదు. సువార్త చెట్ల కింద పెట్టేవాడండి. చెట్ల కింద సువార్త పెట్టి ఆడ వచ్చిన కానుక ఆడనే ఖర్చు పెట్టి ఆనే భోజనాలు పెట్టి ఆడ పేదలు ఎవరంటే వాళ్ళకి దానం చేసిపోయేవాడు. ఆడ గుట్టోలు గుట్టోలు దానం చేసేవాడు. పేదవాళ్ళు ఇదివరాలు ఉంటే తిక్కులేని వారంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చి కట్టుబడదని ఇంకొక ఊరికి వెళ్ళేవాడండి. ఆయన పేరు సాధు యోసేపు గారు. ఆయన నూట ముప్పై ఐదు సంవత్సరాలు స బతికి ప్రభువైన యేసుక్రీస్తును సువార్తను ప్రకటిస్తూ సువార్త వాక్యము చెప్పుకుంటూ చనిపోయాడండి. దేవునికి మహిమ కలుగును గాక. భయంకరమైన సావు చేస్తున్నారండి సేవకులు, పాస్టర్లు. కుక్క సావు చేస్తున్నారు, చాలా సావు చేస్తున్నారు. కనుక వాక్యాన్ని ముగిస్తున్నాను. కనుక నాతోటి సేవకులారా, విశ్వాసులారా, వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.